బాలు ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసిన మీనా, అదేంటండి మీరు రాజేష్ బీరువా కొనడానికి వెళ్ళారు కదా, మరి అప్పుడు ఒంటరిగా ఎందుకు వచ్చారు అని బాలుని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే, ఆ బీరువా కొనడానికే వెళ్తే అసలు నిజాలేంటో బయటపడ్డాయి అంటాడు. ఆ మాటలు విని ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ ప్రభావతి మాతే, అమ్మో అసలు నిజం అంటున్నాడు, నగల గురించి తెలిసిపోయిందేమో అని కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి అయితే, ఏం జరిగింది బాలు అంటూ ఉంటుంది. వీడు నీకు నాలుగు లక్షలు సంపాదించడం కోసం చెప్తాడు కానీ ఆ నాలుగు లక్షలు ఎలా పోయాయో చెప్పలేదు కదా అంటాడు. ఆ మాటలు విని ఇంట్లో వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోయి అందరూ బాలు వైపు చూస్తూ ఉంటారు. అర్థం కావట్లేదు కదా, సరే నా ఫోన్లో ఉన్న ఈ వీడియోస్ చూడండి మీకు అర్థమవుతుంది అని చెప్పి అంటూ మనోజ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన వీడియోస్ చూపిస్తాడు. అది విని ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు, ఏంటి ఇది నిజమా అన్నట్లు. అక్కడ ఉన్న ప్రభావతి మనోజ్ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటారు, నగల గురించి తెలిసిపోతుంది అని. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మనోజ్ దగ్గరికి వెళ్ళి చెంప మీద గట్టిగా కొడతాడు. మనోజ్ బాధపడుతూ ఉంటాడు. ఇంతలో సత్యం, నీకు ఆ నాలుగు లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి అంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు, ఇంకెక్కడి నుంచి వచ్చాయి నాన్న, మీనా నగలు పెట్టేస్తే ఆ నాలుగు లక్షలు వచ్చాయి, లేకుంటే అవి కూడా వచ్చేవి కాదు అంటాడు. సత్యం, ఏంటి మీనా నగలు అమ్మేశావా, అందుకేనా గిల్ట్ నగలు తెచ్చి మీనాకి మీనా మెడలో వేశారు అంటాడు. ఎవ్వరు చెప్పినా నేను నమ్మలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది అసలు నిజం ఏంటో అని చెప్తాడు. ఆ మాటలు విని మనోజ్ ప్రభావతి కంగారు పడుతూ ఉంటారు, ఏం మాట్లాడరు. సత్యం అంటాడు, ఆ నగలు ఏం చేసావో చెప్పురా, డబ్బులు ఏం చేసావో చెప్పు అంటాడు.